భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు జనవరి రెండవ రోజు, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొదటి నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని గుమ్లా జిల్లాలో పాల్కోట్ గ్రామంలోని కరోండా బెరా చర్చి మరియు అమరవీరుల నివాసంలో ఉంది. ముగ్గురు అమర బైబిల్ వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. గలతీయులు ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. మనం ఆత్మ ద్వారా జీవిస్తే, మనం కూడా ఆత్మ ప్రకారం నడుద్దాం. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.